లైట్ క్రీమ్ అండి, క్రీమ్ కలర్ అంతే. ఇదంతా ఏంటంటే అసలు వాళ్ళకి పడ్డ రేటుకే ఇచ్చేస్తున్నారు అనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి ఈ శారీ అండి, ఈ బ్లౌజ్. ఈ రోజు మనం వచ్చేసాము Kala saree house కండి. సో ఇక్కడ నుంచి మనం ఫస్ట్ వీడియో అయితే షేర్ చేస్తున్నాం. చాలా బాగున్నాయండి శారీస్, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఫెస్టివల్ కాబట్టి మనకి రీజనబుల్ ప్రైస్ లో మంచి శారీస్ అయితే తెప్పించారు. ఒకవేళ మీరు విజిట్ చేయాలి అనుకున్నా విజిట్ చేసి ఇక్కడ తీసుకోవచ్చు, లేదంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేస్తే మీకు కొరియర్ అయినా చేస్తారు, లేదు విజిట్ చేస్తామంటే కరెంట్ లొకేషన్ అయినా సెండ్ చేస్తారు.
ఈ రోజు
ఈ వీడియోలో అన్ని కూడా క్లియరెన్స్ సేల్ లో ఇచ్చేస్తున్నారండి. ఈ క్లియరెన్స్ సేల్ ఏంటంటే అసలు వాళ్ళకి పడ్డ రేట్ కే ఇచ్చేస్తున్నారనమాట. శారీస్ అయితే చాలా బాగున్నాయి చూడండి, మంచి షైనింగ్ తో. ఇది వచ్చి బటర్ఫ్లై డిజైన్, ట్రెండీ డిజైన్ అండి. సో ఇలాంటి శారీస్ అన్ని కూడా మనకి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లోనే ఇస్తున్నారు. కలర్స్ ఉన్నాయి వీటిలో, డిజైన్స్ ఇంకా డిజైన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కలర్స్ అండి. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ గానే వస్తుంది. ఇదిగోండి ఇట్లా ఉంటది. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇలా వస్తుంది శారీ. కట్ వర్క్ బార్డర్ వస్తుంది అండ్ మనకి బటర్ఫ్లై డిజైన్ తో వస్తుంది ఇలాగా. ఇది వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది. ఇది శారీ మొత్తము ఇంకా ప్లెయినే వస్తుంది, అందుకే ఇంకా ఓపెన్ చేయట్లేదు, సరిపోతుంది కదా, ఐడియా వచ్చింది కదా మీకు. ఇలా ఉంటుందండి శారీ అయితే మనకి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్. వాటిలో అవి కలర్స్ అన్నమాట. అండ్ నెక్స్ట్ వీటిలోనే హ్యాండ్ ప్రింట్ వచ్చిందండి. హ్యాండ్ ప్రింట్ శారీస్ కూడా ఉన్నాయి, చూద్దాం. ఒకటైతే ఓపెన్ చేస్తున్నాను. ఇప్పుడు క్రిస్మస్ కదా, లైట్ కలర్ ఒకటి ఓపెన్ చేస్తున్నా చూడండి. క్రీమ్ షేడ్ వస్తుంది, వైట్ అయితే కాదు, హాఫ్ వైట్ అలా అంటారు కదా. అండ్ దీనిలో కొంచెం ఎల్లో ఇష్, ఏమంటారు, లైట్ క్రీమ్ అండి, క్రీమ్ కలర్ అంతే. ఇదంతా శారీ మొత్తము హ్యాండ్ పెయింట్ వస్తుందండి, పెయింటింగ్ అన్నమాట. ఇది హ్యాండ్ ప్రింట్. ఇది పళ్ళు, పళ్ళుకి టాజిల్స్ కూడా వచ్చాయి. లైట్ కలర్ అండి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మధ్యలో వచ్చి పర్ల్ వర్క్ వస్తుంది. ఇట్లా చూడండి, చిన్న చిన్న పర్ల్స్ అయితే వచ్చాయి. చాలా బాగుంటదండి, క్లాసీ లుక్ ఉంటది కడితే మాత్రం శారీ. అండ్ కలర్ కూడా చాలా బాగుంది. వీటిలో కలర్స్ ఉన్నాయి, ఒకసారి లుక్ చూడండి, ఇలా వస్తుంది. వీటిలో కలర్స్ ఉన్నాయి అన్నాను కదా, ఇదిగోండి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఏనండి ఇవి కూడా. వైట్ కావాలంటే ఇప్పుడు క్రిస్మస్ కాబట్టి వైట్ కూడా ఉంది, ఇది ఒకటి. దీనిలోనే ఇది ఒక కలరు అండ్ దీనిలోనే ఇది ఒక కలరు. సో ఇలా కలర్స్ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి వైట్ ఇంకొకటి కూడా ఉంది, ఎవరికైనా కావాలంటే త్వరగా తీసుకోండి, క్రిస్మస్ వస్తుంది కదా. నెక్స్ట్ వచ్చేసి వీటిలో ఇంకొక డిజైన్స్ ఇంకా మారుతా ఉన్నాయి. డోలా క్రష్ అండి, ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లోనే వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా డోలా crush, five hundred only. Next ఇందాక చెప్పాను కదా ఈ పెయింటింగ్ లో ఇది ఒక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది.
నెక్స్ట్ వచ్చేసి మనం బటర్ఫ్లై డిజైన్స్ చూసాం కదా, దానిలో ఇది ఒక కలర్ ఉంది చూడండి. అలాగే డోలా క్రష్ లోనే ఇది ఒక కలర్ రెడ్ వచ్చింది. అలాగే మనకి ఇంకొకటి కూడా ఉందండి పెయింటింగ్ శారీస్. ఇవైతే చాలా బాగున్నాయండి, అసలు ఫైవ్ హండ్రెడ్ కి అయితే రావు చూడండి. ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఇప్పుడు ఓన్లీ. మీకు లుక్ చూడండి అట్లా వస్తది. సో అవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లోనే వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక శారీ చూద్దాము. ఈ శారీ కూడా ఫ్యాన్సీ అండి, చాలా బాగుంటది. చుట్టూతో మనకి పర్ల్స్ అయితే వచ్చాయి. అండ్ ఇదిగోండి శారీ అయితే ఇలా వస్తుంది, ఆర్గంజా స్టైల్లో ఉంటుందండి. సో మొత్తం శారీ అంతా ప్రింటెడ్ ఇట్లా వస్తుంది. ఇలా సైడ్స్ వచ్చి మనకి పర్ల్స్ లేస్ వస్తుందండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇదిగోండి ఇవన్నీ కూడా శారీస్ చాలా డిఫరెంట్ ఉన్నాయి. And only five hundred rupees లోనే వస్తున్నాయి క్లియరెన్స్ సేల్ లో. మళ్ళీ మళ్ళీ వచ్చే ఆఫర్స్ కాదండి, గ్రాప్ చేసుకోండి, మిస్ చేసుకోవద్దు. డోలాలోనే ఇది డిజైనర్ బ్లౌజ్ వచ్చింది చూడండి, ఇది ఒక డిఫరెంట్ గా ఉంది. ఇవి కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కే వస్తున్నాయి. అండ్ బ్లౌజ్ చూడండి, దానికి కూడా సేమ్ అలానే వస్తుంది. ఈ బ్లౌజ్ వచ్చేసి ఈ శారీ అండి. ఈ బ్లౌజ్ ఈ శారీకి ఈ బ్లౌజ్ వచ్చింది, వర్క్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక శారీ అండి. ఇది కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లోనే ఉంది. అండ్ ఈ శారీ కూడా మంచి క్లాసీ కలర్ అండి. ఇది కూడా only five hundred. Thread work వచ్చింది. ఇది ఈజీగా మీకు నైన్ హండ్రెడ్ థౌసండ్ రూపీస్ వరకు ఉండే శారీ. జార్జెట్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి వర్క్ వస్తుందండి. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లోనే ఉంది. వచ్చేసి క్లియరెన్స్ సేల్ లో ఇవి కూడా ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ లోనే ఇస్తున్నారండి. చూడండి మీకు ఇట్లా వస్తాయి. ఇవి వచ్చేసి మనకి లెనిన్ ఆ స్టైల్లో వస్తాయి అన్నమాట. లెనిన్ డోలాలు వచ్చేసి ఇది కూడా మనకి ఫోర్ హండ్రెడ్. జార్జెట్ మీద మనకి ఇలాగా కంచి బార్డర్ అయితే వస్తుంది. ఇది కూడా ఫోర్ హండ్రెడ్ అండి. ఇది కట్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా ఫోర్ హండ్రెడ్. సో ఇప్పుడు చూపిస్తున్న శారీస్ అన్ని కూడా ఫోర్ హండ్రెడ్ రూపీస్ లోనే వస్తున్నాయండి. ఇది సాటిన్ బోర్డర్ అండ్ లైన్స్ కూడా వస్తాయి మనకి ఇలాగా. ఇది కూడా ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ లోనే ఉంది. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ అండి. మనకి ఈ ప్రైస్ కి అయితే రావు, బట్ ఏంటంటే లాస్ట్ పీసెస్ కాబట్టి క్లియరెన్స్ సేల్ కి ఇచ్చేస్తున్నారు. షిబోరి డిజైన్ తో ఉంది శారీ అయితే ఇట్లా వస్తుంది. కంచి బోర్డర్ వచ్చి ఇలాగ మనకి డిఫరెంట్ గా వస్తుంది. ఆర్గంజా స్టైల్లో ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది కూడా మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ లోనే ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇవిగోండి, లెనిన్ లోనే టిష్యూ టైప్ వచ్చింది, ఫోర్ హండ్రెడ్ ఓన్లీ. ఇది కూడా ఫోర్ హండ్రెడ్ రూపీసే. నెక్స్ట్ ఇది డోలాలో Kanchi border four hundred and thread work అండి. ఇది కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ వచ్చింది. జార్జెట్ మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది. చాలా బాగుంది ఈ శారీ కూడా ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీసే.
ఇలా ఉంటుంది శారీ టోటల్ పళ్ళు. ఇది హెవీ లుక్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కి వచ్చేసి ఇలా వర్క్ కూడా వస్తుందండి బ్లౌజ్ మొత్తానికి. చాలా బాగుంది. ఫోర్ హండ్రెడ్ కి అయితే రాదు కదా, మనకి తెలుసు ఏ శారీ ఎలా అనేది. జార్జెట్ కూడా చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ ఫీల్. కింద వచ్చేసి అలా బార్డర్ వస్తుంది. దీంట్లోనే ఇంకొక డిజైన్ అండి ఇది. ఇది కూడా pure georgette, heavy quality, only four hundred. Next వచ్చేసి ఇవి కూడా అండి డైలీ వేర్ శారీస్, క్రేప్ వస్తుంది, అది కూడా ఫోర్ హండ్రెడే. అండ్ లెనిన్ వస్తుంది, ఇది కూడా ఫోర్ హండ్రెడే. లెనిన్ లోనే వైట్ మీద మనకి ఇది కలర్ చూడండి డిఫరెంట్ గా ఉంటది. అండ్ థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది. పళ్ళు మొత్తం ఇలా వర్క్ వస్తుంది. ఇదిగోండి థ్రెడ్ వర్క్ అలాగే మిర్రర్ వర్క్ వస్తుంది. ఇలా ఉంటుంది పళ్ళు అయితే. అండ్ శారీ వచ్చేసి ప్యూర్ వైట్ అండి. ఇప్పుడు క్రిస్మస్ కాబట్టి మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది. మంచి పార్టీ వేర్ శారీ అండి, కేవలం ఫోర్ హండ్రెడ్ రూపీస్ లోనే వచ్చేస్తుంది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇది. అండ్ బ్లౌజ్ కి కూడా వర్క్ వచ్చింది చూసారా. చాలా మంచి శారీ అండి. ఇది కూడా మీకు నైన్ హండ్రెడ్ ఎబోనే ఉంటది, బట్ ఫోర్ హండ్రెడ్ కి ఇచ్చేస్తున్నారు. నెక్స్ట్ ఇది కూడా అండి, చాలా హెవీ క్వాలిటీ, చాలా బాగుంది. Only four hundred. Quality అయితే అసలు చాలా బాగుంది. అండ్ ఇది కూడా అండి మనకి డిజిటల్ ప్రింట్ క్రేప్ వచ్చింది సాటిన్ బోర్డర్ తో. ఇది కూడా కేవలం ఫోర్ హండ్రెడ్ రూపీస్ లోనే వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. శారీ అంతా గ్రే కలర్ వచ్చింది. ఇది పళ్ళు, శారీ అంతా ఇది క్రేప్ వస్తుందండి. శారీ మెత్తగా ఉంటుంది. ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఇది చూడండి five fifty six six hundred వరకు అమ్మిన ఇవి. ఇదేంటంటే ఆన్లైన్ ట్రెండింగ్ అండి శారీ అయితే. ఇలా వస్తుంది లైన్స్. ఇది కూడా ఫోర్ హండ్రెడ్ రూపీస్ లోనే ఉంది. నెక్స్ట్ ఇది కూడా ఫోర్ హండ్రెడ్. అండ్ లీలా అదే ఉంటారు శ్రీలీలా శారీస్, ఇవి కూడా ఫోర్ హండ్రెడే, మంచి క్వాలిటీ వచ్చాయి. అండ్ నెక్స్ట్ ఇవి కూడా ఫోర్ హండ్రెడే. లెనిన్ ఇది చూడండి, ఆర్గాంజా మీద ఇది టిష్యూ అండి. టిష్యూ మీద మనకి వీవింగ్ స్టైల్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది ఒక శారీ అండి. ఇది కూడా హెవీ క్వాలిటీ, క్వాలిటీ అయితే చాలా బాగుంది. షిబోరి డిజైన్ తో మొత్తం వీవింగ్ డిజైన్ వచ్చేస్తుంది శారీ మొత్తము. కేవలం ఫోర్ హండ్రెడ్ రూపీస్ లో వస్తుందండి. చాలా మంచి క్వాలిటీ. ఇదిగోండి ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. పళ్ళులో వచ్చేసి హెవీగా లైన్స్ వస్తాయి, ఇట్లా ఉంటుంది. ఈ శారీ కూడా ఫోర్ హండ్రెడ్ రూపీస్ లోనే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఎలిఫెంట్ డిజైన్ తో ఈ శారీ కూడా ఫోర్ హండ్రెడ్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డిజైన్ అండి. సింపుల్ గా ఉంటది శారీ అయితే, చాలా గ్రాండ్ లుక్ వస్తది. ఇది కూడా ఫోర్ హండ్రెడ్ కి వస్తుంది. మామూలుగా అయితే ఫోర్ హండ్రెడ్ కి రాదండి ఆ శారీ కూడా. అండ్ నెక్స్ట్ ఇది ఒక శారీ గ్రే కలర్ తో ఇలాగా టజిల్స్ వస్తాయి అన్నమాట శారీకి. డిజైన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఫోర్ హండ్రెడ్ కే ఇస్తున్నారండి. అసలు ఇవన్నీ మీకు ఏ శారీ చూసినా ఫోర్ హండ్రెడ్ కి అయితే ఖచ్చితంగా రావు. క్లియరెన్స్ సేల్ కాబట్టి మనకి ఈ ప్రైస్ కి అయితే వస్తున్నాయి. వీటితో పాటు ఇంకా కొన్ని శారీస్ అయితే ఉన్నాయి, అవి కూడా చూసేద్దాము. నెక్స్ట్ ఈ శారీ కూడా ఇదిగోండి. ఈ శారీ కూడా మనకి ఫోర్ హండ్రెడ్ బర్డ్స్ డిజైన్ తో వస్తుంది. అండ్ పళ్ళులో కూడా మనకి ఇలాగా రిచ్ పళ్ళు వస్తుంది.
ఇట్లా ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట శారీ. అండ్ ఇది వచ్చి బర్డ్స్ డిజైన్ వచ్చింది శారీ మొత్తం. ఇది కూడా ఫోర్ హండ్రెడ్ కి వచ్చేస్తుందండి. శారీ డిజైన్ చూద్దాం ఒకసారి. శారీ మొత్తం ఈ లుక్ ఉంటుంది. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా, ఇది కూడా ఫోర్ హండ్రెడే. అండ్ నెక్స్ట్ శారీ క్రేప్ మెత్తగా ఉంది. ఇందాక గ్రే కలర్ ఒకటి చూసాం కదా, దానిలోనే ఇది ఒకటి, ఇది కూడా ఫోర్ హండ్రెడే. సో ఇలా మనకి క్లియరెన్స్ సేల్ లో ఇవన్నీ కూడా ఫోర్ హండ్రెడ్ కే వస్తున్నాయి. నెక్స్ట్ వీటితో పాటుగా మనకి ఈ డ్రెస్ కూడా అండి, ఇప్పుడు క్రిస్మస్ స్పెషల్ గా అయితే తెప్పించారు. ఈ డ్రెస్ వచ్చేసి కేవలం సెవెన్ నైన్టీ నైన్ రూపీస్ కే వస్తుందండి. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే వస్తుంది. హెవీ వర్క్ అన్నమాట. నెక్ వస్తుంది అండ్ బోర్డర్ లో కూడా హెవీ వర్క్ వస్తుంది. బోర్డర్ చూడండి, కట్ బోర్డర్ తో మనకి ఇట్లా హెవీ వర్క్ అయితే వస్తుంది. దీనికి వచ్చేసి బాటమ్ ఇది సేమ్ ఫ్యాబ్రిక్, సేమ్ ఫ్యాబ్రిక్ తోనే బాటము అండ్ సేమ్ ఫ్యాబ్రిక్ తోనే దుపట్టా. దుపట్టా కూడా వర్క్ వస్తుందండి. ఇది కూడా కట్ వర్క్ తోనే వస్తుంది. ఇట్లా చూసారు కదా, ఇలా వస్తుందండి టోటల్ గా మనకి లుక్ అయితే. ఇది ఇప్పుడు స్పెషల్ గా క్రిస్మస్ స్పెషల్ గా తెప్పించారు. X M L X L double X L sizes వరకు అవైలబుల్ గా ఉన్నాయి. Only seven ninety nine rupees. ఇవిగోండి వీటిలో ఇవన్నీ కూడా సైజెస్ అన్నమాట. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసి కొరియర్ తెప్పించుకోవచ్చు, లేదా నియర్ బై ఉంటే విజిట్ చేయండి. వచ్చేటప్పుడు లొకేషన్ అయినా సెండ్ చేస్తారు. నెక్స్ట్ శారీస్ వచ్చేసి ఇవి హెవీ స్టోన్ వర్క్ శారీస్ అండి. ఇలా బాక్స్ ప్యాకింగ్ తో అయితే వస్తుంది. నేను ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ఆల్రెడీ ఓపెన్ చేసిన శారీనే. ఇలా అండి శారీ మొత్తం. శారీ మొత్తం కూడా ఇలా స్టోన్ వర్క్ వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళులో వచ్చేసి మనకి ఇట్లాగా డిజైన్ పికాక్ డిజైన్ తో అయితే వస్తుంది. నెక్స్ట్ ఇదంతా శారీ ఇటువైపు అండి. ఇది కింద వైపున, కింద వైపు ఇలాగా బార్డర్ వస్తుంది. ఇట్లా ఉంటుంది. హాఫ్ వరకు మనకి మళ్ళీ కుర్చీల పార్ట్ లో హాఫ్ వరకు స్టోన్ వర్క్ అయితే వస్తుంది. ఇట్లా అండి శారీ మొత్తం ఇంక ఇలానే ఉంటుంది. పళ్ళు చూసారు కదా, పళ్ళు వచ్చేసి మనకి హెవీగా పీకాక్ డిజైన్ తో స్టోన్ వర్క్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కి హ్యాండ్స్ కి ఇస్తారు వర్క్ ఇలాగా. నెక్ కూడా వచ్చింది అండ్ హ్యాండ్స్ కూడా వచ్చింది. ఇట్లా వస్తుంది స్టోన్ వర్క్, హెవీ వర్క్ వస్తుందండి శారీ అయితే. వీటిలో ఇంకా కలర్స్ అయితే ఉన్నాయి. ఇవి కలర్స్ ఇట్లా పళ్ళుల్లో మనకి ఇలాగా స్టోన్ వర్క్ వస్తుంది అనమాట హెవీగా. ఇలా మీకు డిజైన్ చూసుకోండి. వీటిలో కలర్స్ ఇవి వైన్ కలర్, ఇలా ఈ ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి మనకి సెవెన్ టెన్ రూపీస్ అండి, ఏడు వందల పది రూపాయలు పడుతుంది. అలాగే మనకి సెవెన్ హండ్రెడ్ రూపీస్ లో ఇట్లా శారీస్ కూడా ఉన్నాయి, డిజిటల్ ప్రింటెడ్ శారీస్ అండి. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాము. చాలా లైట్ వెయిట్ ఉంది, డిజిటల్ ప్రింట్ తో వస్తుంది శారీ. అలాగే దాని మీద వచ్చేసి మనకి మగ్గం వర్క్ వస్తుందండి బీడ్స్ తో. ఒక శారీ ఓపెన్ చేద్దాం.
ఇది పళ్ళులో చూసారా డిజైన్, ఫ్లవర్ డిజైన్ ఉంది. అండ్ మనకి ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ వచ్చి స్మాల్ డిజైన్ వస్తుంది. ఇది బ్లౌజ్. శారీ మొత్తం కూడా చాలా light weight and digital print తో డిజైన్ ఇది. దాని మీద మగ్గం వర్క్ కూడా వస్తుంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. కలర్స్ కూడా చూసేద్దాము. ఇది పళ్ళు, రిచ్ లుక్ ఉంటుంది. వీటిలో colours only seven hundred rupees, light weight saris. Colours చూసుకోండి, మొత్తం అన్ని డిజిటల్ ప్రింట్ వస్తాయి. బీట్స్ తో వర్క్, మగ్గం వర్క్ వచ్చింది. ఇలాగా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. Only seven hundred rupees. Next saris వచ్చి ఇవి స్పేస్ సిల్క్ శారీస్ అండి. సో ఇది ఇంకా స్పేస్ సిల్క్ మీద మనకి అట్లా వర్క్ అయితే వస్తుంది. ఓపెన్ చేయట్లేదులే, మరి ఫోల్డింగ్స్ పోతాయి, ఎవరైనా తీసుకోవాలన్నా ఇబ్బంది పడతారు కదా. దీనిలో ఈ టూ కలర్స్ ఉన్నాయి. టోటల్ గా శారీస్ అన్ని అయిపోయినాయి అండి. ఆ టూ కలర్స్ అవైలబుల్. బ్లౌజ్ చూడండి చాలా డిఫరెంట్ గా ఉంటది. ఇట్లా వస్తుంది బ్లౌజ్ అయితే. డిజైన్ వచ్చేస్తుంది, మనం డిజైన్ చేయించుకోవసరం లేదు, ఇలా డిజైన్ గా అయితే వస్తుంది బ్లౌజ్. ఇది ఇప్పటి వరకు ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు సేల్ చేసిందండి. ఇప్పుడు క్లియరెన్స్ సేల్ లో మనకి ట్వెల్వ్ హండ్రెడ్ కి ఇచ్చేస్తున్నారు. నెక్స్ట్ శారీస్ ఇవి కూడా క్లియరెన్స్ సేల్ లో ఉన్నాయండి. ఇది క్రంచీ సిల్క్ వస్తుంది మనకి. క్రంచీ ఇప్పుడు బాగా ట్రెండీ సిల్క్ అంటారు కదా, ఫ్రెండీ సిల్క్ ఏమో చాలా డిఫరెంట్ పేర్లు అయితే వచ్చేసాయి. సో వాటిలోనే మనకి చిన్న స్టోన్ వర్క్ వస్తుంది, సింపుల్ డిజైన్, నీట్ గా ఉంటది. ఓ శారీ ఓపెన్ చేద్దాము. కలర్స్ కూడా బాగున్నాయండి. ఇది వచ్చి మనకి పికాక్ బ్లూ వస్తుంది, చాలా డిఫరెంట్ కలరు ఇట్లా వస్తుందండి. మొత్తం శారీ అంతా క్రంచీ వస్తుంది అనమాట. ట్రెండీ సిల్క్ లోనే క్రష్డ్ క్రష్డ్ మోడల్ వస్తుంది. అండ్ లేస్ వచ్చేసి మనకి చిన్న లేస్ అయితే వస్తుంది ఇలాగా. శారీకి కూడా ఇలాగే వస్తుంది, బ్లౌజ్ కూడా ఇలానే లేస్ వస్తుంది. వీటిలో కలర్స్ అన్నమాట. ఇవి కూడా ఇప్పుడు మనకి ఆఫర్ లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కి ఇచ్చేస్తున్నారండి. ఇవన్నీ కలర్స్. సో మీరు ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా విజిట్ చేయండి, లేదంటే ఆ, మీకు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. మీరు వచ్చే ముందు కాల్ చేసినా వీళ్ళు కరెంట్ లొకేషన్ అయితే సెండ్ చేస్తారు. ఇదిగోండి శారీ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాము. ఇట్లా వస్తుంది, చిన్న బార్డరు, సింపుల్ గా నీట్ గా ఇలా వస్తుంది. ఇది ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లోనే ఇస్తున్నారు.